కడలేని ప్రేమ, కడలేని ప్రేమ, ఎక్కడను లేని ప్రేమ ఇక్కడ కనబడియెను కడకు నాకు. యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమున మీకెల్లరికును శుభము కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షించబడుచున్న మనకు దేవుని శక్తి. సిలువ మహిమరాయభారి అయిన పౌలుగారు మాటల్లో చూస్తే, సిలువ వేయబడిన యేసుక్రీస్తును తప్ప మరి దేనిని మీ మధ్య నెరుగకుందునని నిశ్చయించుకుంటుని. ఇక మనోనిదానము కలిగి సిలువ స్థానం, సిలువ కేంద్రము యొద్దకు పయనించుదము. కడలేని శక్తి, కడలేని శక్తి, ఎక్కడను లేని శక్తి ఇక్కడ కనబడియెను కడకు నాకు.
క్రీస్తు తొలగింపనేర కీడు లేదు, వీలు కాదని అంగల మేలు లేదు. ఏ శక్తి లేకున్నట్టి ఈవి లేదు, కడను చేర్చలేనట్టి మోక్షంబు లేదు. ఇట్టి శాంత శక్యుండు నా యేసు ప్రభువే, క్రియలతోను నేర్పినది నా క్రీస్తు ప్రభువే. అతని శక్తులు వర్ణింపనలవి కాదు, అతని గుణములు విందునే ననుభవింపు. దేవరాజ్య విషయములు దీనమతిని వరుసగా నేర్చుకొను వారు వాటి వశము, దానములు వారి వశము గానగలుగు. సుఖము భువి మీద శ్రమలందు శుభము శుభము.
కడలేని ప్రేమ, ఎక్కడలేని ప్రేమ, ఇక్కడ కనబడి ఎను కడకు నాకు. కడలేని శక్తి, ఎక్కడలేని శక్తి, ఇక్కడ కనబడి ఎను కడకు నాకు. కడలేని జీవ, మెక్కడలేని జీవ, మిక్కడ కనబడి ఎను కడకు నాకు. కడలేని న్యాయ, మెక్కడలేని న్యాయ, మిక్కడ కనబడి ఎను కడకు నాకు. వేడుకొన్న క్షమకు అది ప్రేమయాయే, సహనమునకు హేతువు ఘనశక్తియాయే. చెడని మంచికి మూలము జీవమాయే, నరుల సిల్వ క్రీస్తొందట న్యాయమాయే.
నరుల సిల్వ క్రీస్తుందుట న్యాయమాయే. సిలువ విలువ, సిలువ మహిమ, సిలువ చలువ, సిలువ దీవెనలు ఈ సిలువను ధ్యానించుచున్న శ్రేష్ఠ భక్తులకెల్లా ఆయన రాక పర్యంతరమును తోడుగా ఉండునుగాక. ఆమేన్. మరనాత.